నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు చూడండి, పొద్దు పొద్దున్నే నేను వంకాయ చెట్లకు నీళ్ళు పట్టుకున్నా. ఇప్పుడు వంకాయ చెట్లు కట్ చేద్దామని పోతున్నా. ఇక చూడండి, పోతుంటేనే తోట ముందల నందివర్ధనం చెట్టు పెట్టిన. చూడండి పూలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఎక్కువ రోజులు కూడా కాలేదు పెట్టింది, కానీ మంచిగా వచ్చినాయి చూడండి. ఇక చూడండి, ఇట్లా లోపలికి పోయి చూపిస్తారండి. ఇది చూడండి, ఇదంతా పోయింది. సంవత్సరం ఆయే కదా పెట్టి మళ్ళీ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం చెత్త వేసుకున్నా నేను. ఇదంతా నేను వాకిలి ఊడ్చిన చెత్త వెళ్తుంది, ఆకులు వెళ్తున్నాయి, అన్నీ వెళ్తున్నాయి కదా, ఎక్కువైపోతున్నాయి నాకు. ఇక చూడండి, ఇట్లా పెంటలాగా వేసుకున్నా. అంటే మా చిన్నప్పుడు వేసేవాళ్ళు అన్నట్లు అంతా ఊడ్చి ఒకతో వేస్తుండ్రి. పొయ్యిలో బూడిది, ఇక వాకిలు ఊడ్చినది అవన్నీ చెత్త వెళ్తుంది కదా, ఒకతో పెంటలాగా వేసి సంవత్సరానికి ఒకసారి అది పెంట చేనుకు వేస్తుండ్రి అన్నట్లు. ఇక చూడండి, నేను కూడా అట్లనే వేసిన. ఇంక ఎక్కువ అవుతుంది కదా, ఏం చేయాలి అని ఇట్లా వేసుకుంటున్నా. మొత్తం తీసి ఒకతోని ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఇక చూడండి, ఇక్కడ టమాటా చెట్లు పెట్టుకున్నా. ఇక కాకర చెట్టు పైకి పోతుంది. ఇది ఆముదం చెట్టు ఏమో ఉండనని పైన మొలిస్తే నేను ఇక్కడ తెచ్చిపెట్టిన. ఇవన్నీ టమాటా చెట్లు. ఇక చూడండి, బచ్చల చెట్లు ఎట్లా మొలుస్తున్నాయి చూడండి. ఇక్కడ వంకాయ చెట్టు పెట్టిన, ఇక్కడ టమాటా చెట్లు పెట్టిన. ఇక చూడండి, నీళ్ళు తక్కువ వస్తాయి కదా, అందుకోసమని ఎట్లా చేయాలని. ఇక చూడండి, ఇక్కడ మిరప చెట్లు పెట్టుకున్నా. అందుకే కొంచెం పైన ఎక్కువ పెట్టుకోనండి నేను, ఇక్కడ కింద పెట్టుకుంటా కదా. ఇక చూడండి, ఎండలకు లేస్తలేవు చూడండి. ఇక్కడ చూడండి, మిరప చెట్లు పెట్టిన ఎండలకైతే లేస్తలేవు చూడండి. ఇగో ఈడ కాకర చెట్టు మొలిచింది. ఇక చూడండి, తోటకూర విత్తనాలు మొన్ననే తీసుకున్నా, మళ్ళీ ఎన్ని వచ్చినాయి చూడండి. ఇక తీసేస్తాబా, ఇవి చాలా సీదు అవుతుంది, తీసేస్తా ఇదైతే. ఇక్కడ చూడండి, అరటి చెట్లు, రెండు అరటి చెట్లు పెట్టినాయి కదా, మొన్న మేక వచ్చి మొత్తం తినిపోయింది ఇదైతే. ఇక్కడ చూడండి, చెరుకు చూడండి ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇంకా ఎక్కువ పెట్టేది ఉండే కానీ నాకు దొరకలేదు, ఒక్కటే తెచ్చిచ్చిండు ఆ బాబు కాబట్టి ఒక్కటే పెట్టినా. పైన కూడా పెట్టినా ఒకటి, కానీ పైన అంత మంచిగా అయితలేదు, ఇదైతే మంచిగా అయింది. ఇక్కడ చూడండి, బీర చెట్లు వేసిన. ఇక్కడ చూడండి, బీర చెట్టు అయితే పిందెలు అవుతున్నాయి, మురిగిపోతున్నాయి, మళ్ళీ అవుతావో కావో తెలియదు. ఇక బచ్చాల చెట్టు చూడండి, కొన్ని నీళ్ళు వేస్తున్నాయి కదా, పచ్చగా అయింది. ఇంకొక అరటి చెట్టు చూడండి, ఈడ ఎంత మంచిగా అయింది చూడండి. చూస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తుంది చూడండి అరటి చెట్టు అయితే. ఇక్కడ కూడా మిరప చెట్లు పెట్టినా, ఇంకా నీళ్ళు ఎక్కువ సరిపోక అట్లా ఉన్నాయి. ఇక చూడండి, గంగవాయిల కూర చెట్టు చూడండి, తీసుకుంటాం మేము ముందరనే లేకుంటే. ఒక్కటే చెట్టు చూడండి, చూడండి ఒక్కటే చెట్టు ఎంత పెద్దగా అయింది, ఇన్ని విత్తనాలు వచ్చినాయి చూడండి. మనం ఏం చేయొచ్చు అంటే ఈ ఆకు మొత్తం తీసుకొని ఈ విత్తనాలు తయారు కూడా చేసుకోవచ్చు. ఇక ఒక్కటే చెట్టు చూడండి ఎంత ఉంది చూడండి, ఎంత మంచిగా వస్తాయి.
ఈ సైడ్కి పెట్టుకుంటా, ఇంకా వేరే చూపిస్తా మీకు. ఇక చూడండి బెండ చెట్లు పెట్టినా ఆడాడ. ఇది చూడు ఎండలకు లేస్తలేవు, ఇగో ఇంతే ఉంది, పూత వచ్చింది చూడండి. ఇక మిరప చెట్లు కూడా పెట్టినా, ఇక చూడండి ఇవి లేస్తలేవు పైకి అయితే. ఇప్పుడు నీళ్ళు పట్టినా మళ్ళీ ఎరువు వేస్తా. ఇప్పుడు కొంచెం కొంచెం సైడ్కు దువ్వి పశువుల ఎరువు ఉంటుంది కదా మనతోని, అది వేసుకుంటా. ఇప్పుడు ముఖ్యంగా వంకాయ చెట్లు చూపిద్దామని వచ్చినాను నేను. ఇక చూడండి వంకాయ చెట్లకైతే నీళ్ళు పట్టుకున్నా. ఇక్కడ మొత్తం తీసేసిన మీకు చూపించకుండానే, ఇక్కడ మాత్రం మీకు చూపిద్దామని ఆగిన. ఇక చూడండి కొన్ని వంకాయలు ఉన్నాయి, ఇవన్నీ కోసుకుందాం. ఫస్ట్ కోసుకొని మొత్తం ఇవి కట్ చేసుకుందాం. కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త చెట్లలాగా వస్తాయి. మనం ఇప్పుడు కొత్తగా చెట్లు పెట్టుకోవాలంటే ఇంకా ఎండాకాలం కదా, నీళ్ళు కూడా సరిపోతలేవు. అందుకే కొత్తగా చెట్లు పెట్టుకుంటలేను నేను. ఇవే చెట్లని మళ్ళీ కొత్తగా చేసుకుందాం. పోయిన సంవత్సరం చెట్లు అండి, సంవత్సరం అయ్యే పెట్టి కూడా వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు పెట్టిన. ఇంకా చూడండి అక్కడ కూడా నేను తెంపుకుంటా. తర్వాత ఇవి ఏం చేస్తున్నా అంటే ఇక చూడండి ఈడి వరకు కట్ చేస్తున్నా ఇట్లా. నాకు కట్ చేయబుద్ధి అవుతలేదు, కానీ కట్ చేస్తే మంచి ఎగురు వస్తాయని కట్ చేస్తున్నా. మాకు ఎల్లనింకే తోట, మాకు ఇంటి పూర్తి ఎల్లనింకే ఇక్కడ ఫస్టే కట్ చేసిన, అవి చూపించలేదు మీకు. ఇక్కడ తర్వాత కట్ చేస్తున్నా. చూడండి ఇట్లా కట్ చేసుకున్నామంటే మొత్తం మళ్ళీ కొత్త చెట్లలాగా వస్తాయి అన్నట్లు మనకు. ఇక చూడండి ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి మనకు కొత్త చెట్లలాగా వస్తాయి, గుంపులాగా వస్తాయి అన్నట్లు. ఏమన్నా కాయలు ఉంటే మనం కోసేసుకోవాలి. కోసేసుకొని ఇక చూడండి పెద్ద పెద్దగా అయిపోయినాయి కదా చెట్లు. ఇక చూడండి కాయలు కూడా ఉన్నాయి. ఇట్లా తెంపేసుకున్నామంటే, కోసేసుకున్నామంటే చెట్లు మళ్ళీ మనకు కొత్త చిగుర్లు వస్తాయి కదా. మనం ఇప్పుడు ఏం చేసుకోవాలంటే నీళ్ళు పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇట్లా కోసేసుకున్నాక మళ్ళీ కొంచెం పసుపు లేయర్ వేసుకోవాలి. ఇది చూడండి ఇది కూడా కోసేసుకుంటా. ఫస్ట్ కోసుకున్నా కానీ మీకు కూడా చూపిద్దామని నేను మళ్ళీ కట్ చేస్తున్నా ఇట్లా. దీనికైతే చిన్న పిందెలు ఉన్నాయి కానీ ఏం చేయాలి, కట్ చేసిన. ఇక్కడ చూడండి నేను చూసుకోలేదు, పెద్దగా అయిపోయినాయి కాయలు కూడా. ఒకటైతే వస్తుంది, ఇదైతే విత్తనాలకు వస్తుంది మనకు. ఈ మండలు మొత్తం కట్ చేసుకోవాలి ఇట్లా.
చూడండి ఎంత కులాసాగా అయింది చూడండి, పెద్ద పెద్ద చెట్లు. ఇక చూడండి ఇక్కడ కూడా ఒక చెట్టు. ఇక్కడ చూడండి ఈ చెట్టు చూడండి, దగ్గరికి రా. ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు పెట్టిన చెట్టు లాగానే అనిపిస్తుంది చూడండి, చిన్నగా. ఇవన్నీ కూడా మనకి ఇట్లా వచ్చేస్తాయి అన్నట్లు. ఇక ఇది కూడా కట్ చేసుకుంటే ఇట్లా కొంచెం కిందికి కట్ చేస్తున్నా ఇది. ఇవేమో కొంచెం పైకి కట్ చేసిన. ఇది పొద్దు పొద్దున్నే తీస్తున్నా ఈరోజు వీడియో చూపిద్దామని. దీనికైతే ఈడొక కాయ ఉంది. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి చెట్టు చూడు, ఇట్లా వచ్చింది దగ్గరికి వస్తుంది. నిండా కాయలు చూడండి ఇట్లా ఉన్నాయి. ఇది పైన కనిపించలేదు నాకు, కానీ ఇవి కూడా కోసేసుకుందాము. చూడండి ఒక్క చిన్నగానే అనిపిస్తుంది చెట్టు, అడుగుకు నేను చూసుకోలేదు ఎన్ని కాయలు వెళ్ళినాయి చూడండి. ఇట్లా మనం చేసుకుంటే అన్నీ వస్తుంటాయి, కానీ మాకు నీళ్ళు సరిపోకనే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూడండి పాలకూర మొన్న కట్ చేసి ఎరువు పోసుకున్నా కదా, ఎంత బాగా చిగుర్లు వస్తుంది చూడండి. చూడండి ఇక్కడ మొత్తం పాలకూర చిగుర్లు వస్తుంది చూడండి. మొత్తం కోసుకొని ఎరువు వేసుకున్నా కదా, విత్తనాలు మొత్తం తీసుకొని మళ్ళీ కొత్తగా వేసుకోవాలంటే ఇప్పుడు నాకు ఇంకా మళ్ళీ చిన్న మొలకలు కదా, అవి ఎండకు బతుకుతావో బతుకోవో అని అవే కట్ చేసుకున్నా కదా, మళ్ళీ మొత్తం చిగుర్లు వస్తున్నాయి. నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇది ఒక చెట్టు ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి పైన ఫస్టే కట్ చేసిన కానీ ఇవన్నీ ఇగో ముదిరిపోయినాయి. ఇవన్నీ ఆకులన్నీ వీటి వరకు కట్ చేస్తాను నేను. ఇది చూడండి ఇట్లా కట్ చేసుకున్నామంటే ఇవన్నీ మనకు మళ్ళీ కంపోస్ట్ లాగా తయారవుతుంది. కాకపోతే కంపోస్ట్ కూడా నాకు ఆకులు అవన్నీ ఎక్కువ ఎండాకాలం కదా అన్నీ రాలుతున్నాయి. మా ఇంటి ముందర చెట్లు కూడా మస్తు ఉన్నాయి కదా, మస్తు వెళ్తుంది కంపోస్ట్. ఏం చేయాలో నాకు అర్థమే తెలియదు అసలుకు. పైన ఎక్కువ పెట్టుకుందామంటేనేమో సంతోషంతో మళ్ళీ ఇబ్బంది అవుతుందని భయం అవుతుంది. ఇంకా చూడండి దీనికైతే పిందేలు ఉన్నాయి, కొంచెం కొన్ని రోజులు అయినా కట్ చేస్తా. ఈడి వరకు అయితే కట్ చేస్తా. పిందేలు ఉన్నాయి కదా, చూడకుంటే కట్ చేస్తుంటున్నాం చూసినా కదా. చూడండి వంకాయలు అయితే మస్తు వస్తున్నాయి చూడండి. అడుగుకు చూడండి పైన మండలు అంత రావు ఇప్పుడు, కానీ కిందికి అయితే మస్తు ఇగుర్లు వస్తున్నాయి కదా. ఇది చూడండి ఎంత బాగా గుంపుకు వచ్చినాయి చూడండి. ఫస్టే కట్ చేసి నేను ఇవన్నీ ఎంత గుంపుకు వచ్చినాయి కాయలు కూడా చూడండి. ఇక చూడండి ఎట్లా వచ్చినాయి కాయలు కూడా. మనం పశువుల ఎరువు ఇస్తాం కదా, బాగుంటుంది టేస్ట్ కూడా మస్తు ఉంటాయి, భలే ఉంటుంది టేస్ట్ కూడా. ఇది చూడండి వంకాయలు తాజాగా వస్తున్నాయి అసలు.
టేస్ట్ భలే ఉంటాయి తెల్ల వంకాయలు కదా. ఇది చూడండి కనిపిస్తూనే లేవు ఆకుల సాటున, ఎందుకంటే ఇవి పచ్చ కలర్ ఉన్నాయి కదా. నల్ల వంకాయలు అయితేనేమో అప్పుడే కనిపిస్తాయి మనకు. ఇవి ఆకుల కలర్ ఉంటాయి కాబట్టి అంత కనిపిస్తలేదు చూడండి, ముందరనే ఉండి తెంపలేదు నేను. ఇక్కడ చూడండి ఇంకొకటి తోటకూర చూడండి ఎంత మంచిగా చిగుర్లు వచ్చింది. ఎన్నిసార్లు అయినా కట్ చేసుకోవట్టి కానీ మళ్ళీ నేను నీళ్ళు పడుతున్నా ఎరువు వేస్తున్నా కదా, అందుకోసం మళ్ళీ చిగుర్లు వస్తుంది చూడండి. అందుకే నేను పైన ఎక్కువ వేసుకుంటలేను, ఎందుకంటే ఎండలకు మళ్ళా వస్తుందో రాదో అని వేసుకుంటలేను. ఇక్కడ చూడు కొన్ని వంకాయలు ఉన్నాయి, కోసుకున్నాము. ఇట్లా మీరు కూడా చేసుకోండి. మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలంటే కూడా కొంచెం ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి బతకవు కదా. మీరు కూడా ఇవి పాత చెట్లు ఉంటే ఇట్లా చేసుకున్నారంటే మంచిగా ఇగుర్లు వస్తాయి. ఇంకొకటి మిరప చెట్లు కూడా వస్తాయి. మిరప చెట్లు రావంటారు కానీ నేను చేస్తా అట్లా కూడా. మిరప చెట్లు కూడా వస్తాయి కానీ కొంచెం తక్కువ. వంకాయ చెట్లు అయితే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినా వస్తాయి. ఇది చూడండి ఇందులో ఒక మిరప చెట్టు ఉంది. ఇది చూడండి, ఇవి కూడా సంవత్సరానికి ఎక్కువ అయ్యి పెట్టి ఇది కూడా పచ్చగా అయింది చూడండి. మిరపకాయలు 2-3 ఉన్నాయి. ఇక చూడండి ఎంత వెళ్ళింది చూడండి మనకు. ఇదంతా మనం పెంట వేసినాం కదా, ఆడ వేసుకుంటా. ఇదంతా తీసుకుపోయి ఇట్లా వచ్చింది చూడండి, ఇట్లా ఉంది నా తోట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా చేసుకుంటున్నా కామెంట్లు పెట్టండి. Thank you అండి.